గజ్వల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం ఎన్నికల్లో కుర్చి గుర్తుకు ఓటు వేయాలని పిలుపునిచ్చిన పద్మశాలి సంఘం సీనియర్ నాయకుడు గాడిపల్లి బలరాం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిటైర్డ్ టీచర్ దేవదాస్ ప్యానల్ కు పద్మశాలి సమాజం ఓట్లు కుర్చి గుర్తుకు ఓటు వేసి మార్పు కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని అన్నారు నా చేనేత సహకార సంఘంలో మన పద్మశాలి అధ్యక్షుల వారు అండ్ వాళ్ళ టీము పాత టీము వాళ్ళంతా ఎంతో కష్టపడ్డారో అప్పుడు చేశారు కానీ వాళ్ళు కష్టపడ్డారు అంటే వాళ్ళ స్వార్థానికి కష్టపడ్డారు వాళ్ళ స్వార్థ రాజకీయాలను ఉపయోగించి వాళ్ళు సంఘంలో వాళ్ళ ప్రయోజకులక మిగిలిరు కానీ ఏ పద్మశాలి గరీబు వాళ్ళకు వాళ్ళు చేసింది ఏమీ లేదు ఫస్ట్ ఉన్న అధ్యక్షుడు తర్వాత ఆయన మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేసి గెలిచిన ఇదే దుర్గా ప్రసాద్ గారు వాళ్ళు మొన్న రీసెంట్గా ఆయన ఎవరు రాజారాం సార్ గారు వారు ఇంతో ఎంతో తెచ్చి పద్మశాలి సంఘానికి కొంచెం చేయత ఇచ్చిండు అలా నడిపించిన వీళ్ళు కానీ ఇప్పుడు యువత ముందుండి యువతకు మంచి విలువన్న వ్యక్తి మంచి మాట విధానము వాల్యూ ఇచ్చే వ్యక్తి కులానికి సేవ చేస్తామని వచ్చాడు ఆయన అప్పట్లోనే టూ థౌజండ్ టూలోనే ఆయన సంఘానికి ఎంతో వర్క్ చేసిండు రిటైర్డ్ కాగానే ఏళ్ళ నుంచి మంచి విధమైన వ్యక్తి ఆ కుర్చీ గుర్తుకు మీరు గజలి పర్మశాలలో ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి మళ్ళా ఇప్పుడు రాజకీయాలు చేస్తున్న ఈ ఈ వ్యక్తులు వీళ్ళ నుంచి ఏది కాదు ఇది కాదు ఇప్పుడు యువత ఉన్నది యువత అనేది యువజనులు అనేది ఒక కరుడు కట్టిన యువజనులు వచ్చారు ఇప్పుడు కులానికి వాళ్ళు ఉండి ముందుండి మళ్ళీ ఇప్పటిదాకా వాళ్ళ అధ్యక్షులు కూడా యువజులే చేశారు వాళ్ళు ఎలాంటి పరికరాలు ఏమి చేయాలి కొండా లక్ష్మణ్ బాపూజీ యువజులు చేశారు చేనేత సాగర్ విగ్రహం వాళ్ళే చేశారు ముందుండి ప్రతి వినాయకుడు సంవత్సరానికి వినాయకుడు వాళ్ళే ఎవరు చనిపోతే ఇప్పుడు నేను చనిపోతే ఏ ఎవరు చనిపోయినా నేను ముందుండి శేవా యాత్ర నేను ముందుండి నటిస్తున్నా నాకు సపోర్ట్ గా వాళ్ళే ఉంటారు కానీ పెద్దలు వస్తారు ముగ్గురు రాబడి ఫోటోలు దిగి పోయి వెళ్ళిపోవడం ఎంతో తప్ప కానీ యోజనలు వారికి చనిపోయినాక వాళ్ళ కుటుంబానికి పదిహేను మంది వాళ్ళు సాగు చేసారు ఇంటికి వచ్చినాక వాళ్ళకి భోజన సాగు ఎన్నో చేస్తున్నారు ఎంత పడిదాకా యాభై ఫ్యామిలీలకు వాళ్ళు చేసారు యోజనలు నేను చూసిన దగ్గర ఉండి నా అనుభవం కానీ చెప్తున్నా దయచేసి పద్మశాలి బంధువులారా మన కులాన్ని పైకి తేవాలంటే పైకి రావాలంటే ఇదే ఛాన్స్ ఇప్పుడు మీరు ఛాన్స్ ఓడగొట్టుకుంటే మీరు ఎప్పుడూ పద్మశాలి కులాలు